చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. ఈ వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుని మరి వాక్య జ్ఞానంలోకి వెళ్ళొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మరి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకోవచ్చు. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా దేవ తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, చదవబడిన వాక్యంలో నుండి మాతో మాట్లాడండి ప్రభువా. మాకు ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే మాట్లాడమని, మీ మాటల చేత మా అందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అదే వాక్యాన్ని చూడండి. రెండవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. ఈ వాక్యం ఎప్పుడు వ్రాయబడింది? ఈ పదాన్ని, ఈ వచనాన్ని ఎవరు పలికారు? ఇలా మనం ఆలోచన చేస్తే ఇది ఎలీసా తరములో జరిగిందండి. ఎలీసా ప్రవక్తగా ఉన్నప్పుడు ఏమండి ఈ సంఘటన జరిగింది. ఎలీసా ప్రవక్తగా ఉన్న ఆ దినాల్లో యూదావారి మీద యెహోషాపాతు ఏమండి రాజుగా ఉన్నాడు. అలాగనే ఇజ్రాయేలీయుల మీద ఏమండి యెహోరాము రాజుగా ఉన్నాడండి. ఈ ఇద్దరు కూడా పరిపాలన చేస్తూ ఉన్నారు. నిజానికి ఇజ్రాయేలు అలాగనే యూదా దేశం, ఈ రెండు దేశాలు కూడా మరి అన్నదమ్ములోళ్ళు అని అంటే మరి దేవుని ప్రజలు. అంటే పన్నెండు గోత్రాలు మనం మాట్లాడుకుంటాం కదా, పన్నెండు గోత్రాలు యాకోబు పిల్లలు. ఈ గోత్రాలు పన్నెండు గోత్రాల్లో ఏమండి రెండు గోత్రాల నర యోర్దాను నది అవతల, తొమ్మిది గోత్రాల నర యోర్దాను నది యువతల ఉండిపోయారు. యెహోషువ టైంలో స్థలాలు పంచినప్పుడు ఈ నదికి అవతల కొంతమందికి, ఈ నదికి యువతల కొంతమందికి పంచేడు స్థలాలు.
ఇవి అవతలేమో యూదులుండిపోయారు, యువతలేమో ఇజ్రాయేలీయులు ఉన్నారు. ఇదేమో ఇజ్రాయేలు దేశమైంది, ఇదేమో ఏమండి యూదా దేశం అయింది. ఈ రెండు దేశాల వారు కూడా ఏమండి మరి దేవుని ప్రజలే. అయితే ఇజ్రాయేలు దేశానికి రాజైన యెహోరాము దగ్గరికండి ప్రతి సంవత్సరం కూడా పక్క దేశమే అయిన మోయాబు దేశస్తులు వచ్చి ఏమండి ఆ రాజు వచ్చి మరి పన్ను కడతా ఉండేవాడండి. పన్ను కట్టాలి ప్రతి సంవత్సరం. ఎందుకంటే ఆ మోయాబు దేశం కన్నా ఈ ఇజ్రాయేల్ దేశం బలంగా ఉండేది. దాని గురించి ఏమండి ప్రతి సంవత్సరం వచ్చి పన్ను కట్టాలి. కట్టకపోతే వీరు యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేస్తారు. వారందరినీ కూడా చంపి వారి భూములను ఆస్తులను స్వాధీనపరుచుకుంటారు. అయితే ప్రతి సంవత్సరం పన్ను కట్టాలి. కానీ ఈ సంవత్సరం పన్ను పట్టుకు తీసుకురాలేదని పన్ను కట్టలేదు. యెహోరాముకు కోపం వచ్చింది. అరే మోయాబీయులు పన్ను కట్టలేదు, యుద్ధానికి వెళ్ళాలి అని పక్క దేశమైన యూదా ఏమండి యూదా దేశానికి రాజుగా ఉన్న యెహోషాపాతుకి వర్తమానం పంపి, ఇలా నేను యుద్ధానికి వెళ్తా ఉన్నాను, నీవు వస్తావా యుద్ధానికి అని అడిగాడు. యెహోషాపాతు అంటాడు కదా, నేను వస్తాను, నేను నీ వాణ్ణి, నా రథములు నీ రథములు, నా గుర్రములు నీ గుర్రములు, నా సైన్యం నా ప్రజలు నీవారు, నేను వస్తాను యుద్ధానికి అని యెహోషాపాతు అన్నాడు. ఏమండి ఇజ్రాయేలు దేశానికి రాజు అయిన యెహోరాము, యూదా దేశానికైనా రాజుగా ఉన్న యెహోషాపాతు, ఈ ఇద్దరు కూడా బయలుదేరి సైన్యాన్ని తీసుకుని మోయాబు దేశానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు మీరు గ్రహించండి, మోయాబు దేశానికి వెళ్ళాలి అంటే ఇజ్రాయేలు దేశం మీదుగా ఏమండి మరి బయలుదేరినప్పుడు ఈ ఇజ్రాయేలు దేశానికి మోయాబు దేశానికి మధ్యలో ఏదేము దేశం ఉందండి. ఆ అరణ్యము గుండా ప్రయాణం చేసి వెళ్ళాలి ఆ అడవిలో నుండి. అలా ప్రయాణం చేసి వెళ్తూ ఉంటే ఏదేము రాజు ఏమండి చూసి, నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తాను అని అన్నాడు. రండి అయితే ఏమండి పిలుపునిచ్చారు. అలా రండి అనగానే ఏదేము రాజు కూడా యుద్ధానికి బయలుదేరి వచ్చాడు సైన్యంతో. ఇక్కడికి ముగ్గురు రాజులు ఏమండి మరి బయలుదేరి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎవరెవరు మరలా చెప్తారు. ఒకటి యెహోరాము, రెండవది యెహోషాపాతు, మూడవది ఏదేము రాజు. ఈ ముగ్గురు రాజులు అరణ్యములో ప్రయాణం చేసి ఏమండి ప్రయాణం చేసి ఏడు దినములు ప్రయాణం చేశారు. మోయాబు దేశానికి పొలిమేర దాకా వెళ్ళారు. అక్కడ ఒక లోయ ఉంది, పెద్ద లోయ. ఆ లోయలోనికి దిగారు. ఆ లోయలోనికి దిగితే అక్కడ త్రాగడానికి మంచినీళ్ళు లేవండి. ఏమి లేవండి? త్రాగడానికి మంచినీళ్ళు లేవు. ఇక అందరూ కూడా ఒక చోటకి అలాగ పోగుపడిపోయారు. అరే మంచినీళ్ళు లేవు, ఈ టైంలో మంచినీళ్ళు లేకపోతే చనిపోతాం కదా మనం. యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేసి ఆ జయించడం ఓడిపోవటం అట్టే ఉంచండి, అది కాదు కానీ అసలు మంచినీళ్ళు లేకపోతే మనం చనిపోతాం కదా, ఎలాగా ఏంటి అని అందరూ ఆలోచన చేస్తూ ఉంటే ఏమండి యెహోరాము అంటాడు కదా, నాకు అర్థమైంది అంతానే, యెహోవా దేవుడు మన ముగ్గురు రాజుల్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ లోయలో చంపేద్దాం అనుకున్నాడు అని అన్నాడు. యెహోషాపాతు అరే అలా బలహీనంగా మాట్లాడతారేంటి, అదేంటయ్యా అలా మాట్లాడతావు, అది సరికాదు, అది కరెక్ట్ కాదు, అది మన దేవుడు గొప్ప దేవుడు, మనల్ని ఎందుకు చంపుతాడు అలాగా, దేవుడు ఖచ్చితంగా ద్వారం తెరుస్తాడు, ఈ లోకంలో ఎక్కడైనా ప్రవక్త ఉంటే చెప్పండి అని అన్నాడు. వెతికితే ఒక ప్రవక్త కనిపించాడు. ఆయన పేరే ఎలీసా. ఏలియా చేతుల మీద నీళ్లు పోస్తూ, ఏలియా దగ్గర శిష్యునిగా పనిచేస్తూ ఏమండి ఒక మంచి పేరు తెచ్చుకున్న ఏమండి ప్రవక్తని ఎలీసా ఆ దేశపు సరిహద్దుల్లో ఉన్నాడండి. అయితే ఏమండి వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ఎలీసా, ఇది పరిస్థితి ఇలాగుంది, మోయాబు దేశం మీదకి యుద్ధానికి వెళ్ళడానికి మన ప్రజలంతా, దేవుని ప్రజలంతా కలిసి ఇక్కడికి వచ్చాం, మరి ఇది పరిస్థితి, కాకపోతే మంచినీళ్ళు లేవు అని చెప్పారు. ఎలీసా అన్నాడు, ఏమండి ఇక్కడ ఈ లోకంలో ఎక్కడైనా వీణ వాయించేవాడు ఉంటే తీసుకురండి అని అన్నాడు. ఎల్లేరు పట్టుకున్నారు, వీణ వాయించేవాడిని తీసుకొచ్చారు. ఎలీసా మరలా అంటున్నాడు కదా, వీణ వాయించేవాడిని నువ్వు వాయించు అని అన్నాడు. వీణ వాయిస్తా ఉన్నాడండి. వీణ వాయిస్తా వాయిస్తా ఉండగా ఎలీసా మీదకి ఒక బలమైన హస్తము, దేవుని యొక్క హస్తము దిగి వచ్చిందండి. అలా దిగిరాగానే ఎలీసా అంటాడు కదా, మీరు వెళ్ళండి లోయలోనికి, లోయలోనికి వెళ్ళి గోతులు తీయండి, గోతులు నిండా నీరు దేవుడిస్తాడు అని చెప్పాడు. వీళ్ళంతా బయలుదేరి లోయలోనికి వెళ్ళిపోయారు. లోయలోనికి వెళ్ళిపోయి ఏమండి ఎలీసా చెప్పినట్లుగా, ఏమండి ప్రవక్త అయిన ఎలీసా పలుకున్నట్లుగా గోతులు తీసేశారు. దాదాపుగా సాయంత్రం అయిపోయింది, గోతులన్నీ తీసేశారు. తీస్తే ఎక్కడ నీరు రాలేదు. రాత్రి పది అయిపోయింది, నీరు రాలేదు గోతుల్లో. ఏమండి పన్నెండు అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది, నీరు రాలేదు. ఇక తెల్లవారిపోతూ ఉంది. సరిగ్గా దేవునికి ధూపం వేసే ఆ వేళకు ఏమండి, గోతులన్నీ కూడా నీరుతో నింపబడ్డాయండి. ఒక్కసారిగా లక్షలాది ప్రజలు ఏమండి దాహంతో ఉన్నారేమో, ఏమండి గడగడ గడగడ తాగేశారు నీరు. అయితే మేము యుద్ధానికి సాయి, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ మాట ఎవరికి తెలిసిందేనంటే మోయాబు దేశానికి రాజుగా ఉన్న ఆ వ్యక్తికి తెలిసిందండి, ఆ మహారాజు గారికి తెలిసింది. పదండి వెళ్దాం, మన గురించి మన మీదకి యుద్ధం చేయడానికి ముగ్గురు రాజులు వచ్చారట, పదండి యుద్ధం చేద్దాం అని వాళ్ళు కూడా బయలుదేరి వచ్చారు అక్కడికి. అలా రాగానే మీరు గ్రహించండి, ఏమండి, సరిగ్గా మోయాబు దేశానికి రాజు అలా పొలిమేరు దాటి అలా వస్తూ ఉంటే గోతుల్లో నిజానికి నీరు కనిపించాలి కానీ ఆ గోతుల్లో రక్తం కనిపించింది. మహారాజు అనుకున్నాడు, అరే గోతుల నిండా రక్తం ఉందేటి, బహుశా ఇలా ముగ్గురు రాజులు కదా, వీళ్ళకి వీళ్ళకే పడకపోతే నరుకు చచ్చిపోయినట్లున్నారు, గోతుల నిండా రక్తం అయిపోయింది, ఇక మనం ఎవరితో యుద్ధం చేస్తాం, యుద్ధం చేసే పని లేదు కానీ డైరెక్ట్గా దేశంలోకి పదండి, దోపుడు సొమ్ము దోచుకుందాం అని ఇజ్రాయేలు దేశంలోనికి ఏమండి చొరబడ్డానికి బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ఈలోగా ముగ్గురు రాజులు మూడు సైన్యాలు మాటేసి అక్కడ ఉన్నారేమో. ఏమండి, వీళ్ళు వెళ్ళటం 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 వారి మీద పడి వీళ్ళందరినీ చంపేస్తారండి, మోయాబీలందరినీ కూడా. ఆ దినమునండి ఏమండి, ఆ దినమున ఇజ్రాయేలీలకు మరి రక్షణ ఏమండి, మరి విడుదల ఏమండి, ఇంకా చెప్పాలి అంటే దేవుడు విజయాన్ని కలగజేసాడండి ఆ రోజున. అయితే మన మాటల ప్రకారంగా మనము ఆలోచన చేస్తే ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మీ ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. ఎప్పుడు అన్నాడు అంటే ఎలీసా ఈ మాట పలికింది ఎప్పుడు అంటే, గోతులు తీయండి అని చెప్పిన తర్వాత ఇది యెహోవా దృష్టికి అల్పమే, అది బీడు భూమి, ఎంత లోతుకి ఒక పది అడుగులు లోతుకి తీసినా నీరు తగలదక్కడ. అటువంటిది ఏదో భూమి పైన లైట్గా గొయ్య గొయ్య తీసేస్తే నీరు ఎలా పడుతుంది, ఇది జరిగేదేనా అన్నట్లు వారంతా ఆలోచన చేస్తూ ఉంటే ఎలీసా అంటాడు కదా, ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఈరోజు కూడా చూడండి, చాలామంది అరే పది లక్షలు బాకీ ఉందండి, ఇక నేను తీర్చలేని దాన్ని, నేను చనిపోతాను అని అంటారు. నిజమే, నేను అంటాను, పది లక్షల అప్పు నీకు బరువయింది, నీకు భారంగా ఉంది, నువ్వు తీర్చలేనంత పెద్దగా ఉంది, నీకు పెద్దదే, నీకు కష్టమే, కాదని నేను చెప్పట్లేదు. కానీ ఇది యెహోవా దృష్టికి అల్పమే, అది చిన్న కార్యం. అది అరే, నీ పది లక్షల అప్పు గురించి నువ్వు అంత కంగారు పడిపోతున్నావు కదా, ఎందరికో కోట్ల రూపాయలు ఏమండి దేవుడు అప్పు తీర్చాడు కొంతమందికి. ఎందరికో ఎందరికో కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంటే దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వారి బాకీలు తీర్చాడు. నీది పది లక్షలే కదా, నీది లేదా వేలల్లోనే కదా, నీ బాకీని బట్టి ఎందుకంత కంగారు పడిపోతున్నావు, ఎందుకంత తొందరపడిపోతూ ఉన్నావు? ఇక్కడ దేవుడు పలుకుతూ ఉన్నాడు కదా, ఇది యెహోవా దృష్టికి అల్పమే. లేదండి పాస్టర్ గారు, పెళ్ళయింది, ఏడు సంవత్సరాలు అయిపోయింది, ఈ ఏడు సంవత్సరాల నుండి పిల్లలు పుట్టలేదండి, ఎక్కడికి వెళ్ళినా తలదించుకుంటున్నాం, ఒక పెళ్ళికి వెళ్తూ ఉంటే తలదించుకుంటా ఉన్నాం, ఒక ఫంక్షన్కి వెళ్తూ ఉంటే తలదించుకుంటా ఉన్నాం, అరే ఏంటండి పాస్టర్ గారు ఇది అని కొంతమంది అంటారు. నేను అంటాను, పిల్లలు పుట్టట్లేదు, పెళ్ళయింది, ఏడు సంవత్సరాలు అయిపోయింది, నిజమే, నీకు అది ఎలా కనిపిస్తూ ఉంది? ఒక పెద్ద కార్యంగా, కష్టమైన కార్యంగా. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా, ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా, ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ అది నీ వల్ల కావట్లేదు. అయితే ఇది యెహోవా దృష్టికి అల్పమే, చిన్న కార్యమే. నీ సమస్య నీకు పెద్దగా కనిపిస్తుంది కానీ నీ సమస్య నా దేవునికి చిన్న కార్యం అది. ఎటువంటి పెద్ద సమస్య అయినప్పటికీ, ఎటువంటి కష్టతరమైన సమస్య అయినప్పటికీ నా దేవునికి అది చిన్న కార్యం అది. అందుకే ఎలీసా అంటాడు కదా, ఇది యెహోవా దృష్టికి అల్పమే. మనమంటారా ఏమండి, అనేక రకాలుగా ఏమండి ఆలోచన చేస్తూ ఉంటాం మనం. ఇది నా వల్ల కాదు, నేను ఇల్లు కట్టాలా, నేను ఎక్కడ కడతాను, నేను స్థలం కొనడానికే ఈ టైం అయింది కదా, మరలా ఇల్లు కట్టాలా, కనీసం చేతిలో ఒక పదిహేను లక్షలన్నా లేకపోతే మరి ఇల్లు ఎలా కడతాను నేను, నేనైతే కట్టలేనిది, నా వల్ల కాదు అని అంటారు కొంతమంది. నిజమే, కాదని నేను చెప్పట్లేదు. ఇల్లు కట్టడం నీ వల్ల కాదు, నీకు కష్టమే, అది నేను ఒప్పుకుంటా ఉన్నాను. కాకపోతే ఇది యెహోవా దృష్టికి అల్పమైంది. నీకు కష్టమే కానీ నా దేవునికి సులువైనది. నీకు పెద్ద కార్యమే కానీ నా దేవునికి చిన్న కార్యం అది. కాబట్టి నీ శోధన, నీ సమస్య, నీ నిందలు, నీ అవమానాలు, నీ కష్టాలు, నీ ఇరుకులు అవి నీకు పెద్దగా కనిపిస్తున్నాయి కానీ నా దేవునికి చిన్నవవి. ఇవి యెహోవా దృష్టికి అల్పమే.
అల్పమైన కార్యాలు, చిన్న కార్యాలు, సులువైన కార్యాలు. నువ్వు కంగారు పడిపోతున్నావు, తైతెక్కలు తొక్కేస్తా ఉన్నావు. నేను అంటాను, దేవుని మీద ఆనుకో, అన్నీ ఆయనే చూసుకుంటాడు. పిల్ల, పిల్లల, స్థలమా, ఇళ్ళ, అప్పుల, రోగమా, నిందలా, ఎటువంటి కార్యాలైనా కానీ, ఎటువంటి సమస్యలైనా కానీ దేవుని మీద ఆనుకో, దేవుని మీద ఆధారపడు. నీ దేవుడు అన్నీ చూసుకుంటాడు. ఆయన నిన్ను ఎంత మాత్రమును క్రింద పడనీయుడు. ఆయన నిన్ను జాగ్రత్తగా నిలవబెట్టి నీ బంధువుల్లో తలగా చేస్తాడు. ఆయన అధికారులు కూర్చున్న చోటన నీవును కూర్చుంటావు. నీ పిల్లల బట్టి నువ్వు ఎంతగా బాధపడతా ఉన్నావో అంతగా నీ పిల్లల బట్టి నీకు సంతోషం కలుగుద్ది, ఆనందిస్తావు. నిజంగా యెహోవా గొప్ప దేవుడు, నీవే సాక్ష్యమిస్తావు. అలాగున నీ దేవుడు చేయబోతా ఉన్నాడు. మన దేవుడు అటువంటి గొప్ప కార్యములు చేయు దేవుడు. అందుకే వాక్యాలన్నీ కూడా ఏమండి జాగ్రత్తగా వింటూ ఉండాలి. ఈ బైబిల్లో ఉన్న వాక్యం అండి మనం ఎక్కువగా చదివి ఎక్కువగా చదివి మన హృదయంలో పెట్టుకోవాలి. అలాగన హృదయంలో దాచుకుంటే మన జీవితాలు ఎంతో బాగుంటాయి. బైబిల్లో కాదు ఉండవలసింది వాక్యం, మన హృదయంలో. ఏమండి కొన్నాళ్ళకి బైబిళ్ళు ఏమండి కనిపించవు అని చెప్తా ఉన్నారు సేవకులు. నిజమే కదా, బైబిల్ కూడా బోధిస్తూ ఉంది కొన్నాళ్ళకి సువార్తే ఆగిపోద్దని. మరి ఎక్కడుండాలి వాక్యం? మన హృదయాల్లో ఉండాలి. మనందరికీ తెలిసిన ఒక మంచి భక్తుడు ఏమండి మరి సాధు సుందర్ సింగ్, ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు ట్రైన్లో. ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అండి అదే ట్రైన్లో ఒక గారడీ చేసేవాడు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ గారడీ చేసేవాడు ఒక డబ్బాలో రాళ్ళేసి ఏమండి అందరికీ చూపించి, ఇదిగో డబ్బాలో రాళ్ళున్నాయి చూడండి, డబ్బాలో రాళ్ళున్నాయి చూడండి, వీటిని డబ్బులుగా చేసేస్తాను చూడండి అని అందరికీ చూపిస్తూ ఉన్నాడు. అలా చూపించి దానికి మూత పెట్టి పైకి కిందకి పైకి కిందకి అలాగన ఊపి ఏమండి ఇదిగో చూడండి అని అంటే ఆ రాళ్ళు డబ్బులుగా మారుతూ ఉన్నాయి. ఏంటి వింతేటి, ఈ ఆశ్చర్యం ఏంటి, రాళ్ళు డబ్బులు అయిపోతున్నాయేంటి, నిజంగా ఇతనిలో శక్తి ఉంది అని ఆ ట్రైన్లో ఉన్నవారంతా కూడా ఆయనకు డబ్బులు ఇస్తూ ఉన్నారు. నేను అంటాను, రాళ్ళను డబ్బులుగా చేసేసే అంత శక్తే ఉంటే ట్రైన్లోకి ట్రైన్లోకి ఎందుకు రావటం? ఇంటి దగ్గరే ఉండి చక్కగా రాళ్ళన్నీ డబ్బాలు వేసి డబ్బులు చేసుకుని బ్రతకచ్చు కదా. అలాగనే వస్తూ ఉన్నాడు అని అంటే మీరు గ్రహించండి, అది ఏమండి చేస్తున్నాడే కానీ మనకు తెలియకుండా జ్ఞానంగా ఆ గారడి చేస్తున్నాడే కానీ నిజంగా రాళ్ళు డబ్బులు కానే కావు, అవ్వండి. అలాగా కనుకట్టు చేస్తూ ఉన్నాడు, అలాగా అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. సాతానిచ్చిన శక్తి చొప్పున, సాతానిచ్చిన జ్ఞానం చొప్పున అలాగనే చేస్తూ ఉన్నాడు అంతే. అయితే ఆ బొగి ఆ బొగి ఆ బొగి చూసుకుని అలా డబ్బులు పోగేసుకుంటూ ఆఖరికి ఒక బొగిలోకి వచ్చాడు. ఆ బొగిలో యథావిధిగా చెప్తా ఉన్నాడు, ఇదిగో చూడండి డబ్బాలో రాళ్ళేసానా, ఈ రాళ్లను డబ్బులుగా మార్చేస్తాను, ఇదిగో చూడండి ఇదిగో చూడండి అంటా ఉంటే అందరూ చూశారు. ఏమండి మూత పెట్టి పైకి కిందకి ఇలాగన ఊపి ఇదిగో చూడండి డబ్బులు అయిపోయాయి అని అన్నాడు. అవలేదు, రాళ్ళుగానే ఉన్నాయి. ఏంటిది అని అలా చూడగానే ఒక సీట్లో ఏమండి సాధు సుందర్ సింగ్ పడుకుని గుమ్ముల మీద బైబిల్ పెట్టుకున్నాడు. అయ్యా మీరు పాస్టర్ గారా? అవునండి. బైబిల్ మీ బైబిల్ ఒకసారి ఇచ్చేస్తారా నాకు? మరలా ఇస్తాను. ఈ బైబిల్ ఉండడం వల్ల ఇదిగో నేను చేసే ఈ మంత్రాలు మరి జరగట్లేదు, అద్భుత కార్యాన్ని చేయలేకపోతున్నాను, దయచేసి ఒక్క మారు ఇవ్వండి అని తీసుకుని ఈ బైబిల్ని ఒక చిన్న అబ్బాయికి ఇచ్చి పక్క బొగిలో పెట్టండి అని చెప్పాడు. అలాగనే అబ్బాయి పట్టుకెళ్ళి పక్క బొగిలో పెట్టాడు. ఏమండి మరలా యథావిధిగా ఇప్పుడు చూడండి, బైబిల్ లేదు కదా, బైబిల్లో వాక్యం లేదు కదా, దేవుని వాక్యం పక్క బొగిలో పెట్టాను కదా, మీరేం కంగారు పడకండి, అద్భుత కార్యాన్ని నేను చేస్తానని రాళ్ళు డబ్బాలో వేసి అందరికీ చూపించాడు. అందరికీ చూపించి పైకి కిందకి ఎలాగ నూపి ఇదిగో చూడండి అయిపోయింది, డబ్బులు అయిపోయాయి రాళ్ళు అని అన్నాడు. అవలేదు, రాళ్ళుగానే ఉన్నాయి, రాళ్ళుగానే ఉన్నాయి. ఏంటిది అయ్యా పాస్టర్ గారు, మీ జేబుల్లో కానీ ఏమన్నా ఒకవేళ దేవుని వాక్యం ఉందా అని అంటే సువార్త పేపర్ ఉంది నా దగ్గర అని జేబులో ఉన్న సువార్త సువార్త పేపర్ తీసి అలా ఇచ్చాడు. అలా ఇవ్వగానే ఇంకా ఏ జేబుల్లో లేదు కదా వాక్యం అని అంటే ఏ జేబుల్లో లేదుక అని చెప్పాడు. ఆ సువార్త పేపర్ తీసుకుని చిన్న అబ్బాయికి ఇచ్చి ఆ బైబిల్ దగ్గర పెట్టమని చెప్పాడు. ఆ సువార్త పేపర్ పట్టుకెళ్ళి పక్క బొగిలో, ఇందాక ఎక్కడైతే బైబిల్ పెట్టాడో ఆ బైబిల్లో పెట్టాడు సువార్త పేపర్ పట్టుకెళ్ళి. ఇప్పుడు చూడండి దేవుని వాక్యం ఇక్కడ ఎక్కడా లేదు కాబట్టి అద్భుత కార్యం నేను చేస్తాను, ఈ బొగిలో చేసే వెళ్తాను నేను అని మరలా డబ్బాలో రాళ్ళేసాడు. అది మరలా చూపించాడు, కిందకి పైకి లాగిన కొట్టి ఇదిగో చూడండి డబ్బులు అయిపోయినాయి అని అన్నాడు. అవలేదు, అది ఏంటిది అయ్యా పాస్టర్ గారు, ఇంకెక్కడైనా వాక్యం ఉందా మీ దగ్గర అని అన్నాడు. ఉందండి, దేవుని వాక్యం నా హృదయంలో ఉందండి అని చెప్పాడు. హృదయంలో ఉందా? బైబిల్ అయితే పక్కకు పంపించగలిగాను, అలాగనే సువార్త పేపర్ అయితే మరి పక్క బొగిలోకి పంపించగలిగాను. మీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నేను ఎలా తీయగలను, ఎలా పంపించగలను, అది నా వల్ల కాదు కదా అని ఈ గారడీ చేసేవాడు పలికాడు అక్కడ మాట. నేను అంటాను, సాధు సుందర్ సింగ్ హృదయంలో ఏముందట? దేవుని వాక్యం ఉందండి. మన హృదయాల్లో దేవుని వాక్యం ఉంటే మన జీవితాలు ఎంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి. అయితే ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఏమండి, మన మూలవాక్యం మరలా ఒక మారు చూడండి. ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఎంత పెద్ద కార్యమైనప్పటికీ దేవునికి అది అల్పమైన కార్యమే అని మాట్లాడి ఎలీసా ఏమండి తర్వాత అంటాడు కదా, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. మోయాబీయులంటే ఎవరు? దేవుని ప్రజలకు శత్రువులు. అంటే మీ శత్రువులను మీ చేతికి అప్పగిస్తాడు దేవుడు అని అన్నాడు ఎలీసా అక్కడ. దీన్ని బట్టి మనం ఏమండి ఈ వాక్యంలో మనం మూడు మాటలు మాట్లాడుకోవచ్చు. ఒకటి ఏమండి, మీ శత్రువులను మీ చేతికి అప్పగిస్తాడు. ఆ మాట ఏ వాక్యంలో వచ్చింది? ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును, మీ శత్రువులను మీ చేతికి అప్పగించును. అప్పగిస్తాడు ఆయన. ఎన్నాళ్ళు మీ శత్రువులు మిమ్మల్ని బాధ పెట్టేశారా, నలిపేశారా, ఇబ్బంది పెట్టేశారా? అయితే మీరు గ్రహించండి, ఇక మీదట వారి చేతి క్రింద మీరుండరు. వారి చేతుల క్రింద భాగంలో ఇక మీదట ఇక మీదట మీరు నలగరు. ఇక మీదట మీ చేతుల క్రిందకి మీ శత్రువులు వస్తారు. మీ శత్రువుల్ని మీ చేతికి అప్పగిస్తాను అని దేవుడు పలుకుతూ ఉన్నాడు. ఇన్నాళ్ళు శత్రువులు మిమ్మల్ని బాధ పెట్టారు, నిందల పాలు చేసేసారు, గుచ్చి గుచ్చి మాట్లాడారు. ఇక మీదట అటువంటి పరిస్థితి నీకు లేదు. నీ రోజులు వచ్చాయి, నీ దేవుడు నీతో మాట్లాడినారు కదా, నీ సమయం వచ్చింది, నీ దినములు వచ్చాయి. ఇక మీదట నీకు సంతోషమే, ఇక మీదట నీకు ఆనందమే. అటువంటి దినములు ఇదిగో దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. అయితే మన మొదటి మాట ఏమంటానంటే, మీ శత్రువులను మీ చేతికి అప్పగించును. ఇకపోతే చూడండి, రెండవ మాట కూడా మనకు కనిపిస్తుంది. ఎక్కడనంటే ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనం, ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. చూడండి, మన రెండవ మాట ఏమాటనంటే మిమ్మల్ని అప్పిచ్చేవారిగా చేస్తాడు ఆయన. ఇన్నాళ్ళు ఒకవేళ బాకీల్లో ఉన్నారా, అప్పుల్లో ఉన్నారా, దేవుడు పలుకుతున్న మాట ఏంటంటే మిమ్మల్ని అప్పిచ్చేవారిగా దేవుడు చేస్తాడు. ఎన్ని లక్షలు అప్పైనా దేవుడు దాన్ని తీర్చి ఒక ఉన్నతమైన స్థాయిలో మిమ్మల్ని పెట్టి అనేక మందికి మీరే అప్పిచ్చే వ్యక్తులుగా దేవుడు మార్చేబోతా ఉన్నాడు. మీ సామర్థ్యాన్ని పెంచుతూ ఉన్నాడు ఆయన. ఇదిగో మీ కుటుంబంలో మీరు తలగా ఉంటారు. ఇదిగో అధికారులు కూర్చున్న చోటున మీరును కూర్చుంటారు. అటువంటి అభిషేకాన్ని, అటువంటి జీవితాన్ని, అటువంటి ఆత్మను దేవుడు మీకు కలగజేస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి మీరు బాధపడకండి, కంగారు పడకండి. అప్పిస్తారే కానీ అప్పు తీసుకోరు. ఇది మన రెండవ మాట ఇది. అయితే అక్కడే మనకి మూడవ మాట కూడా కనిపిస్తూ ఉందో చూడండి. యిర్మీయా గ్రంథము ముప్పై పదిహేడులో కనిపిస్తూ ఉంది. అయితే నేను నీకు ఆరోగ్యమును కలగచేయుదును. చూడండి, ఈ వాక్య ప్రకారంగా దేవుడు మీకు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. ఈ ఆరోగ్యము ఎప్పుడైతే మీకు కలిగిందో నిజంగా మీరు ఎంతో సంతోషంగా ఉంటారండి, ఎంతో ఆనందంగా ఉంటారు. ఇన్నాళ్ళు బాధపడ్డారు కదా, ఇన్నాళ్ళు ఇబ్బంది పడ్డారు కదా, ఇన్నాళ్ళు ఎంతగానో ఏడ్చారు కదా, ఇన్నాళ్ళు రొమ్ములు బాదుకున్నారు కదా, ఈ రోగంతో ఎన్నాళ్ళు బ్రతకాలి, ఎన్ని హాస్పిటల్కి తిరగాలి, ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఎందరు డాక్టర్లకు చూపించాలి, బాధపడ్డారు కదా, బాధపడ్డారు కదా. ఇదిగో దేవుడు ఈ రోజున మీ రోగాన్ని తీయేస్తూ ఉన్నాడు ఆయన. ఇక మీదట మీ శరీరములో రోగముండదు, మీకు ఆరోగ్యాన్ని కలగజేస్తూ ఉన్నాడు. ఇది మన మూడో మాట అయి ఉంది. ఏమన్నా మీ శరీరములో రోగాన్ని దేవుడు తీసేస్తాడు ఆయన. మన మూడు మాటలు మరలా చెప్తా ఉన్నాను చూడండి. మీ శత్రువులను మీ చేతికి అప్పగిస్తాడు ఆయన, మిమ్మల్ని అప్పిచ్చేవారుగా చేస్తాడు ఆయన. మూడవది, మీ శరీరములో రోగాన్ని తీసేస్తాడు ఆయన. ఎలీసా పలుకుతున్న మాటలో కూడా మీరు చూడండి, ఇది యెహోవా దృష్టికి అల్పమే, అల్పమే. ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. నిజమే కదా, ఆ రోజున ఎలీసా ఆ మాట పలికేడునంటే ఆ గోతుల్లోనికి ఏమొచ్చేసాయట? నీరు వచ్చేసింది. ముగ్గురు రాజులు ఉన్నారండి. ముగ్గురు రాజులు, సైన్యము, మూడు దేశాలకు సంబంధించిన సైన్యం ఉందండి. అయితే అక్కడ కార్యం ఎవరు చేశారట? దేవుడు చేశాడు. దేవుడు చేసిన ఆ కార్యాన్ని బట్టి ఆ దినమున ఏమండి దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలకు, దేవుడు ప్రజలైన యూదులకు ఇద్దరికీ కూడా విజయము కలిగింది. దీనిని బట్టి మనం గ్రహించి మన వాక్య ప్రకారంగా మాట్లాడుకుంటే ఏమండి, ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఇది యెహోవా దృష్టికి చిన్న కార్యమే. ఎటువంటి కార్యాలైనా ఏమండి దేవుడు ఇట్టే, దేవుడు ఏమండి చిన్నగా ఆ కార్యం చేయగానే ఇట్టే అయిపోద్దండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏమండి దేవుని మీద ఆనుకుని, దేవుని మీద ఆధారపడి మీరు జీవిస్తే మీ దినములు, మీ జీవితము బాగుంటుంది. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దేవా తండ్రి, ప్రభువా యేసు క్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, మరి చదవబడిన వాక్యంలో నుండి ఎంతగానో మాట్లాడి ఉన్నారు. వందనాలు, స్తోత్రములు. నిజమే ప్రభువా, ఇది యెహోవా దృష్టికి అల్పమే అని మీరు మాట్లాడిన మాటను బట్టి వందనాలు, స్తోత్రములు. మా శ్రమలు మాకు ఎంతగానో పెద్దగా కనిపిస్తున్నాయి, కష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఇటువంటి కార్యములన్నీ కూడా మీకు చిన్నవే ప్రభువా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. ఈ వాక్యం ఎందరైతే విన్నారో వారందరిని దీవించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.